Visakha port సంబంధించిన జూబ్లీ హాస్పిటల్ ఏదైతే ఇటు మనకి కైలాసపురం గ్రామం వద్ద ఉన్న ఆ పోర్టు హాస్పిటల్ అయితే మాత్రం ఇటు ప్రైవేట్ పరంగా చేయవద్దని అంటూ కూడా ఇటు విశాఖ జిల్లాలో అయితే మాత్రం ఇటు పోర్టు హాస్పిటల్ వద్ద కూడా CITU ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ నిరసన కార్యక్రమం కూడా చేపడుతున్నారు. దీంట్లో భాగంగా ఇక్కడ రిలే నిరాహార దీక్ష కూడా గత కొన్ని రోజులుగా కూడా ఇక్కడ నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ యొక్క రిలే నిరాహార దీక్ష సంబంధించి ఇక్కడ మనకి కొంతమంది ఉద్యమకారులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు పోర్టు హాస్పిటల్ ప్రైవేట్ పరంగా కాకుండా ఉండడం కోసం రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఎందుకు ఈ యొక్క నిరాహార దీక్ష?
సుమారు ఈ పోర్టు హాస్పిటల్ మీద ఆధారపడి 40,000 మంది ఎంప్లాయీస్ కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, రిటైర్డ్ పీపుల్స్ కానీ, అలాగే సిఎస్ఎఫ్ వారు కానీ, ఆఫీసర్స్ కానీ అంతమంది ఆధారపడి వైద్యం పొందుతూ ఉన్నారు. అటువంటి హాస్పిటల్ని ఈ రోజున ప్రైవేట్ పరం చేయడం అనేది అన్యాయం. ఇది దీని తాలూకు కేవలం ఏంటంటే దీని చుట్టుపక్కల ఉన్నటువంటి పోర్టు విలువైన భూముల్ని అన్యాక్రాంతం అవుతాయి. కాబట్టి ఈ మేనేజ్మెంట్ కానీ షిప్పింగ్ మినిస్ట్రీ కానీ ఏ విధంగా అయితే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఆల్రెడీ ప్రైవేట్ పరం చేయడానికి బిడ్స్ అనేవి పిలవడం జరిగింది. నవంబర్లో 8వ తారీఖున ఓపెన్ చేస్తున్నారు. ఎప్పటికైనా సరే ఈ ఉద్యమానికి స్పందించి ఈ మేనేజ్మెంట్ వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అసలు ఈ యొక్క పోర్టు హాస్పిటల్ని ఎన్నో సంవత్సరాలుగా కూడా దీన్ని కేవలం ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థగా నడుపుతున్నారు. మరి ఇప్పుడు ప్రైవేట్ పరంగా చేయాల్సిన అవసరత ఏమున్నది అంటున్నారు?
యాజమాన్య అభివృద్ధి పేరుతోటి ఈ రోజున పోర్టు హాస్పిటల్ చంపేయాలని చూస్తూ ఉన్నారు. పోర్ట్ అయితే లాభాల్లో ఉంది. సంవత్సరం సంవత్సరం కూడా టన్నేజ్ పెరుగుతూ లాభాలు ఆర్జిస్తూ ఉంది. ఆ లాభాల్లోంచి కేవలం 10% దీని మీద పెట్టుబడిగా పెడితే హాస్పిటల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయొచ్చు. డాక్టర్లు కానీ, లేకపోతే ఎక్విప్మెంట్ కానీ, పారా స్టాఫ్ కానీ, మెడిసిన్స్ కానీ ఫుల్గా ఈ తర్వాత కార్మికుల తాలూకా ఫ్యామిలీస్కి అందివ్వచ్చు. దీని మీద ముస్లిం ఉడక చాలా మంది ఆధారపడి ఉన్నారు. ఏదైతే ప్రైవేట్ పరం చేస్తాం అనుకుంటున్నారో వాళ్ళకి ఆల్రెడీ తెలిసి మేము సంతకాల సేకరణ అది చేస్తా ఉన్నాం, బ్యాడ్జీ కార్యక్రమం అది చేస్తా ఉన్నాం. ఆ కార్యక్రమంలో వాళ్ళు స్పందించి బాబు మా హాస్పిటల్ ప్రైవేట్ పరం అయితే మేము అందరం ఏటైపోతాం బాబు అని ఆందోళన అయితే చెందుతా ఉన్నారు.
అంటే ఒకవేళ ప్రైవేట్ పరంగా అవుతే మీకు వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి?
నాకు తెలిసి లాభాలు అనేవి ఉండదు, నష్టాలు అయితే మాత్రం ఈరోజు చూస్తా ఉన్నాం. పక్కనే మన స్టేడియంని, కళ్యాణ మండపాలని ఈ రోజున 10-15 వేలకి మేము ఎంప్లాయీస్ అందరూ పెళ్ళిళ్ళు కార్యాలు చేసుకునేవారు. ఈ రోజున 5 లక్షల వరకు పెడుతున్నా కానీ అక్కడ కార్యాలు చేసుకోవడానికి, మా కార్యక్రమాలు చేసుకోవడానికి అవ్వట్లేదు. అదే మన కరోనా టైంలో కూడా చూసాము, ప్రైవేట్ హాస్పిటల్ ఏ విధంగా మన రోగులకి పట్టి పీడించారో, వేలాది కోట్ల రూపాయలు లాక్కున్నారు. అలాగే ఎంతో ప్రాణ నష్టం అనేది జరిగింది. కేవలం CITU ఆధ్వర్యంలో ఇక్కడ చైర్మన్ గారితో మీటింగ్లో ఉన్న కోవిడ్ సెంటర్ని పోర్టు స్టేడియంలోనే ఏర్పాటు చేసి వందలాది మందికి వైద్యం అందించింది. అలాగే కరోనా తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాల్లోనూ USA కానీ అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ప్రైవేట్ హాస్పిటల్ని గవర్నమెంట్ పరం చేస్తూ ఉన్నారు. ఇది ఏ విధంగానూ కూడా నష్టదాయకమే అని మా అభిప్రాయం.
అది చూస్తున్నారు కదా, ఇది విశాఖ పోర్టు హాస్పిటల్ సంబంధించిన ఇక్కడైతే ఉద్యమకారులందరూ కూడా ఈ యొక్క గేట్ బయటనైతే మాత్రం మీకు నిరసన తెలిపే కార్యక్రమం అయితే చేపడుతున్నారు. చూస్తున్నారు కదా, మనకి ఇది విశాఖ పోర్టు హాస్పిటల్. గత గోల్డెన్ జూబ్లీ చేసుకున్న ఈ యొక్క విశాఖ పోర్టు హాస్పిటల్ మీద అనేక సంవత్సరాలుగా ఎంతో మంది పోర్ట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ యొక్క పోర్ట్ హాస్పిటల్ ఆనుకుని వారి యొక్క హాస్పిటల్స్ ఏదైతే వైద్యం కావాలో వైద్య సేవలన్నింటిని కూడా ఇక్కడే వాళ్ళు ఉపయోగించకూడదు జరుగుతుంది. గతంలో ఉన్న పోర్ట్ స్టేడియంని అదేవిధంగా మిగతా ఆ బయట ఉన్న పోర్టు ఏవైతే సంపద ఉన్నదో వాటిని ప్రైవేట్ పరం చేస్తారు. ఇప్పుడు అక్కడ మేము వాడుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అలాగే ఇప్పుడు ఎంతో మేము ఘన సంపదగా చూసుకుంటాం ఈ పోర్ట్ గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ కూడా ప్రైవేట్ పరంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము కష్టాలు తప్పదు, మాకు కష్టాలు తప్పదు అంటున్నారు కూడా ఇటు పోర్టు హాస్పిటల్ సంబంధించి అలాగే పోర్టు ఎంప్లాయీస్ అందరూ కూడా తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏదైనప్పుడు కూడా మేము ఒక ప్రభుత్వం దిగి మళ్ళీ పోర్టుని హాస్పిటల్ని తిరిగి ప్రభుత్వ రంగ సంస్థగా నడిపినంత వరకు కూడా ఈ రీలే నిరాహార దీక్షను మాత్రం కంటిన్యూ చేస్తాము. అదేవిధంగా పోర్టు ఎంతో లాభాల్లో ఉన్నది కాబట్టి సంవత్సరం సంవత్సరానికి పోర్టు లాభాల ముందుకు వెళ్తుంది కాబట్టి పోర్టు సొంత నిధులతో ఆ యొక్క అభివృద్ధి హాస్పిటల్ కానీ అభివృద్ధి చేయగలిగితే పారామెడికల్ స్టాఫ్ని కానీ, మెడికల్ ఎక్విప్మెంట్స్ని కానీ, న్యూ టెక్నాలజీస్ని కానీ, మిగతా డాక్టర్లు ఏదైతే సంబంధిత ఖాళీలు ఉన్నాయో వాటిని కూడా ఇటు కంప్లీట్ చేసి మొత్తంగా కూడా తీసుకున్నట్లయితే మాత్రం మళ్ళీ ఒక పోర్ట్ హాస్పిటల్కి పూర్వవైభవం తీసుకుని రావచ్చు అంటూ కూడా ఇక్కడ పోర్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నారో వారు తెలిపిన పరిస్థితి కూడా కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా.